నకరికల్లో ఈ నెల 16వ నిర్వహించిన అంతరాష్ట్ర షోటకన్ కరాటే ఛాంపియన్షిప్ 2025లో దేవరకొండ జేకేఏఐ అసోసియేషన్ విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరిచారు. కరాటే మాస్టర్ శ్రీను ఆధ్వర్యంలో పోటీలకు హాజరైన విద్యార్థులు పలు విభాగాల్లో మెరిసి మొత్తంగా అత్యుత్తమ ఫలితాలను సాధించారు. దేవరకొండలో నిర్వహించిన అభినందన సభలో గ్రాండ్ ఛాంపియన్షిప్ ఫైనలిస్ట్ గా నిలిచిన శివరామరాజును స్థానిక ఎస్ఐ రాజు సత్కరించి కప్ను అందజేశారు. కరాటే వల్లే మానసిక ఉల్లాసం, శారీరక దారుఢ్యం పెరుగుతాయని, విద్యార్థులు క్రమశిక్షణతో సాధన కొనసాగిస్తే మరిన్ని శిఖరాలు చేరుతాయని ఎస్ఐ రాజు అభినందించారు.
అటువంటి ఆర్కే గారికి, వారి ఫౌండేషన్కి, అలాగే పిల్లల యొక్క మాస్టర్ అయినటువంటి శ్రీను గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇతర మాస్టర్లకు మరియు ఇతర పెద్దలకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కరాటే అనేది డిపార్ట్మెంట్ పరంగా ఫిజికల్ ఫిట్నెస్ పెరిగేది ఎక్కడైనా సరే పోలీస్ పరంగా అనేది మేము దాని ప్రోత్సాహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఉద్యోగంగా ఎక్కడ మేము హైదరాబాద్లో చేసినాము, నాగర్కర్నూలులో చేసినా, ఎక్కడ చేసినా ఈవెంట్స్కు పోలీస్ వాళ్ళని ఒక భాగస్వాములు చేసుకుంటారు. ఎందుకంటే ఆ రిలేషన్ అనేది అట్లా నడుస్తుంటుంది. దానికి ఒక ఎట్లా అంటే స్టూడెంట్స్ కూడా ఒక యూనిఫామ్ సర్వీస్ చూస్తే వాళ్ళకు కూడా ఒక మోటివేషన్, పిల్లలు సరే మోటివేషన్. కరాటే అంటే ఆత్మరక్షణ ఒకటే కాదు, సెల్ఫ్ డిసిప్లిను, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఈ యూనిఫామ్ సర్వీస్లో ఏమున్నా కానీ వాళ్ళకు ఈజీగా ఇది చేసే ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే మనకు యూనిఫామ్ సర్వీస్ ఏదైనా 50%, 50 కంటే ఎక్కువ ఫిజికల్ ఫిట్నెస్ ఇంపార్టెంట్ ఉంటుంది. 50% మైండ్ తోటి పని ఉంటుంది. Mind subject as well as physical fitness. చాలామంది ఫిజికల్ ఫిట్నెస్ అనేది సబ్జెక్ట్ చాలా ఉంటుంది, కానీ ఫిజికల్ ఫిట్గా అనేది ఉండరు. సో అలాంటి అవకాశాలు మనకు ఈజీగా మనం గెయిన్ చేయొచ్చు ఇన్ ఫ్యూచర్లో. మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి సర్వీస్లలో, పెద్ద పెద్ద క్యాడర్లు కూడా ఉన్నాయి యూనిఫామిటీ సర్వీస్లో. ఒక ఎస్ఐ సిఐ ర్యాంక్ అని కాకుండా డిఎస్పి, ఎస్పీ, ఇంకా పెద్ద పెద్ద మిలిటరీ సంబంధించిన ఆఫీసర్లకు సంబంధించిన ర్యాంకులు కూడా ఉన్నాయి. సో మీరు ఫిట్గా ఉంటే ఏమవుతుందంటే ప్రతి వాటికి మీరు ఎలిజిబుల్ అవుతారు. రెగ్యులర్గా ఉన్న వాళ్ళతో పాటు, రెగ్యులర్ జాబులతో పాటు ఈ యూనిఫామ్ సర్వీస్ ఉన్న జాబులు కూడా అన్నిటి కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇప్పుడు ప్రతి అవకాశం మీకు ఉంటుంది. సో ఇంకోటి వ్యక్తిగతంగా డిసిప్లిన్ కూడా ఆటోమేటిక్గా మీకు ఏర్పడుతుంది. సో మీరు ఎక్కడ కూడా డిసిప్లిన్ తప్పకుండా మీ యొక్క విద్యను కంటిన్యూ చేసుకుంటూ ఫ్యూచర్లో మీరు ఏమేమి కావాలనుకుంటారో ఇప్పుడే డిసైడ్ చేసుకొని మీరు లక్ష్యాన్ని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తే మీరు 100% సక్సెస్ అవుతారు. ఓన్లీ ఈ కరాటే అంటే.